ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ప్రకటించారు టీడీపీ అధినేత chandrababu naidu. మంగళవారం ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో కూటమి నేతకు ఎన్నికైన తరువాత ఆయన మాట్లాడుతూ రాజధాని అంశం మీద మాట్లాడారు. 14 ఏళ్లుగా సీఎంగా ఉన్నాను, 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నాను. ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి ఉంటుంది. అలాగే విశాఖ, కర్నూలును అభివృద్ధి చేస్తాం. అమరావతిని అభివృద్ధి చేస్తాం. విశాఖను ఆర్థిక ఆధునిక రాజధానిగా చేస్తాం. స్టేట్ ఫస్ట్ అనే నినాదంతో ప్రజాహితం కోసం ముందుకు వెళ్తాం. మూడు ప్రాంతాల అభివృద్ధి కోసమే మా అజెండా అని అన్నారు. ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. ప్రజల తీర్పును కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. అందరూ కలిసి పనిచేయటం వల్ల కూటమికి 57% ఓట్లు వచ్చాయి. ఈ తీర్పు వల్ల మనకు ఢిల్లీలో ప్రతిష్ట పెరిగింది. నేను జైల్లో ఉన్నప్పుడు పవన్ నన్ను పరామర్శించి పొత్తు పెట్టుకుందామని చెప్పారు. బీజేపీతో ఎలాంటి పొరపచ్చాలు లేకుండా కలిసి పనిచేయటం వల్ల సీట్లు, ఓట్లు వచ్చాయి. అలాగే తన కోసం రాష్ట్రంలో ఎక్కడ ట్రాఫిక్ ఆపొద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నేను పవన్ సామాన్యులమే, ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తామని వ్యాఖ్యానించారు. అంతకుముందు ఎన్డీఏ కూటమి శాసనసభ పక్షనేతగా chandrababu పేరును పవన్ కళ్యాణ్ ప్రతిపాదించగా దానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆమోదం తెలిపారు. ఆ వెంటనే టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలంతా ఏకగ్రీవంగా chandrababuను తమ శాసనసభ పక్షనేతగా ఎన్నుకున్నారు.